నా దగ్గర పనిచేసే వర్కర్స్ అందరూ కూడా ఒడిశా రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు. ఇప్పటివరకు నా దగ్గర 350 మంది వర్క్ చేశారు.
किधर कैसा है? ठेकेदार तो भगवान का जैसा है, ठेकेदार तो भगवान का जैसा है।
అందరికీ నమస్కారం అండి. నా పేరు muthyala rao. నా దగ్గర వచ్చేసి మొత్తం 400 మంది వర్కర్స్ ఉన్నారని మీకు ఇంతకుముందు చెప్పడం జరిగింది. అయితే ఇంతమంది వర్కర్స్ నాకు ఎలా తెలుసు, వాళ్ళతో మొట్టమొదటి పరిచయం నాకు ఎలా ఏర్పడింది, నేను తెలుగువాడినైనా కూడా నా మీద వాళ్ళకి నమ్మకం కలగడానికి గల కారణాలు ఏమిటి, ఇవన్నీ కూడా నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. ఒక వ్యక్తి మన దగ్గరకు వచ్చి మనం చెప్పిన పని చేయాలంటే మన దగ్గర డబ్బులుంటే సరిపోతుంది. కానీ ఒక వ్యక్తి తన భార్య బిడ్డలను వదిలిపెట్టి, తన కుటుంబాన్ని వదిలిపెట్టి, తన ఊరును వదిలిపెట్టి 2 రాష్ట్రాలు దాటి వచ్చి మన దగ్గర పనిచేయాలంటే మాత్రం మన దగ్గర ఉండాల్సింది డబ్బు మాత్రమే కాదండి, మన మీద అపారమైన నమ్మకం ఉండాలి. వీడి దగ్గర పనిచేస్తే ఉన్నన్ని రోజులు నా బాగోగులు చూడడంతో పాటు నా డబ్బులు నాకిచ్చి నన్ను క్షేమంగా ఇంటికి పంపిస్తాడు అనే అపారమైన విశ్వాసం మన మీద ఉండాలి. నా మీద నా వర్కర్స్కి అటువంటి నమ్మకాన్ని, విశ్వాసాన్ని నేను నా ప్రవర్తనతో ఏర్పరిచాను. ఎవరైనా వచ్చి నీ జీవితంలో నువ్వేం సాధించావు అని నన్ను ఎవరైనా అడిగితే నేను గుండెల మీద చేసుకొని ధైర్యంగా ఆనందంగా చెప్పగలిగే మాట ఏంటంటే, నా భాష కాని వాళ్ళు, నా రాష్ట్రం కాని వాళ్ళు, నేను ఒక్క ఫోన్ కాల్ చేసి చెబితే 400 మంది వర్కర్స్ వచ్చి నా దగ్గర పనిచేస్తారు. అది నా జీవితంలో నేను సాధించిన గొప్ప విషయం అని నేను చెప్పుకుంటా. ఎందుకనంటే నాకు ఇప్పుడు వయసు వచ్చేసి 37 సంవత్సరాలండి. ఇంత చిన్న వయసులో అంతమందికి నా మీద నమ్మకంతో నా దగ్గరకు వచ్చి పనిచేసే స్థితిని కల్పించడం అంటే ఎవరేమనుకున్నా సరే అది నా దృష్టిలో మాత్రం చాలా గొప్ప విషయంగానే ఫీల్ అవుతా. నిజానికి వర్కర్స్ని మెయింటైన్ చేయడం అనేది మామూలు విషయం కాదండి, చాలా కష్టం. మనకి చాలా ఓపిక ఉండాలి, చాలా పరిణతి ఉండాలి, ముఖ్యంగా మనుషుల యొక్క సైకాలజీ తెలిసి ఉండాలి. ఎందుకనంటే ఒక్కొక్కరు ఒక్కో మైండ్ సెట్తో ఉంటారు. ఒకడు పెద్ద తాగుబోతుడు అయి ఉంటాడు, ఒకడేమో దొంగతనం చేసే అలవాటు ఉన్నోడు ఉంటాడు, ఒకడేమో ఎవడికి చెప్పకుండా ఎక్కడికో వెళ్ళిపోతాడు. అంటే రకరకాల మనుషులు ఉంటారు అనమాట. కాబట్టి అందరినీ మేనేజ్ చేయగలగాలంటే మనకి చాలా ఓపిక ఉండాలి, చాలా సహనం ఉండాలి, దాంతోపాటు చాలా పరిణతి ఉండాలి. ఇంతమంది వర్కర్స్తో అట్రాక్ట్ అయ్యి వాళ్ళని బాధ పెట్టకుండా వాళ్ళకి పని చెప్పి మనం చేయించుకోవాలంటే మనకి చాలా తెలిసి ఉండాలి. పొరపాటున కానీ మనం ఎవరి దగ్గరైనా అబద్ధాలు ఆడినా లేదా ఎవరి మీదైనా కోపడినా ఇక వాళ్ళు మన మాట వినరు. అవసరమైతే మనల్ని చంపైనా సరే వాళ్ళు ఎవరికి తెలియకుండా నైట్కి నైట్ ఇంటికి వెళ్ళిపోతారు. అటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. కాబట్టి వర్కర్స్ని మెయింటైన్ చేయడం అనేది చాలా చాలా కష్టం. కాబట్టి వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి, అలాగే చాలా నిజాయితీగా ఉండాలి. వాళ్ళ దగ్గర మనం ఎంత నిజాయితీగా ఉంటే వాళ్ళంత రెస్పెక్ట్ ఇస్తారు మనకి. కాబట్టి నేను నా వర్కర్స్తో ఎలా ప్రవర్తించాను, వాళ్ళతో నేను ఎలా ఇంటరాక్ట్ అయ్యాను, వాళ్ళకి నా మీద ఉన్నటువంటి నమ్మకం ఏంటి, అసలు వాళ్ళ మనసులో నా యొక్క స్థానం ఏంటి, ఇవన్నీ కూడా నేను చెప్పడం కంటే వారి మాటల్లోనే మీరు ఒకసారి వినండి.
मैं मनोज कुमार कोलाई, उड़ीसा से गंजाम डिस्ट्रिक्ट से आया हूँ, बरहमपुर गांव हिंडल। और मेरा ठेकेदार सेम मिथिला राव जी ठेकेदार।
मेरा नाम है दशरथ प्रधान और मेरा कंडक्टर पी muthyala rao, वो हमको बहुत दूर से लेके आया है और वो भी हमारा काम भी अच्छा इधर है, पैसा भी ठीक से मिलता है। और मेरे सर को भी धन्यवाद है, हमको इतना दूर से लेके आया, बहुत खुश से रखा है हम लोग को।
जी नाम क्या है?
मेरा नाम जमन है, पीटर के काम से।
जब फिटर, ओके। किधर से आया?
नवरंगपुर, मेरा गांव तुरंज।
गौतम, इधर क्या काम चल रहा है? आपका काम कैसा है इधर?
सर यहाँ पे L&T का काम चल रहा है और बहुत अच्छा भी चल रहा है काम भी, इतना भारी का काम नहीं है, इसलिए मेरा भाई लोग भी अच्छा अच्छा काम कर रहा है, पीटर काम कर रहा है, कोई मिस्त्री का काम कर रहा है, कोई हेल्पर का काम कर रहा है, लेकिन मैं सुपरवाइजर का काम कर रहा हूँ सर।
हाँ हाँ, ओके ओके,
तो मेरे को भी अच्छा लग रहा है।
ठीक है, सही है। हाँ, काम अच्छे है ना इधर?
हाँ, अच्छा है सर।
और ठेकेदार, आपका ठेकेदार कैसा है?
ठेकेदार तो भगवान का जैसा है सर।
अरे
नमस्कार दोस्तों, मैं हूं राजेंद्र पल्लासी। मैं 2 साल से हुआ पी muthyala rao contract के पास मैं काम कर रहा हूँ। पी muthyala rao बहुत ही अच्छा कॉन्ट्रैक्ट है और हर वर्कर का जिम्मेदारी लेता है और ठीक टाइम में अच्छे पेमेंट भी दे रहा है। तो इसीलिए बहुत सारे लोग यहाँ आ रहे हैं काम करने के लिए पी muthyala rao contractor पास। बहुत ही अच्छा ये कॉन्ट्रैक्ट है।
कंपनी में काम कर रहा हूँ, आपका जैसे कॉन्ट्रैक्टर में दिखा नहीं सर। सर के साथ काम करना बहुत अच्छा लगता है और पेमेंट भी सब सही मिलता है, पूरा यहाँ फैसिलिटी भी मिलता है, मेडिकल फैसिलिटी, घर को पैसा सब भेजते हैं।
వీళ్ళందరూ కూడా గంజాం డిస్ట్రిక్ట్ సంబంధించిన వాళ్ళండి. ఆ బరంపూర్ దగ్గర నందేగడ గ్రామానికి సంబంధించిన వాళ్ళు అందరూ కూడా చాలా మంచి వ్యక్తులు. నేను వాళ్ళ ఊరు వెళ్ళా, నన్ను చాలా బాగా చూసుకున్నారు. Thank you ji, thank you, बहुत धन्यवाद आपको, मेरे पास विश्वास करके इतना दूर आया। गेनुआ, क्या काम कर रहे इधर?
पीटर, उड़ीसा का बीजापुर।
किधर से आया आप लोग? बीजापुर। इनका नाम सनातन, बहुत अच्छा वाला है, मेरे को बहुत हेल्प किया उनका गांव में। गेनुआ इधर आ जाओ। ये दोनों लोग मेरे को बहुत हेल्प किया मेरे को गांव, उनका गांव में।
వీళ్ళిద్దరూ నాకు చేసినటువంటి సహాయం ఏంటంటే, ఇందులో ఒకతని పేరు సనాతన మజు, ఒకతని పేరు గెనువ బత్ర. వీళ్ళిద్దరు కూడా చాలా చాలా మంచి వ్యక్తులు అనమాట. అయితే నేను మొట్టమొదట ఒడిశా వెళ్ళినప్పుడు ఒడిశాలో బీజాపూర్ అనే ఒక గ్రామంలో ఒక 10 రోజుల పాటు ఉన్నానండి. అంటే వర్కర్స్ గురించి వెళ్ళాను అనమాట. అప్పుడు 2022 సంవత్సరంలో అదే మొట్టమొదటిసారి నేను ఒడిశా వెళ్ళడం. అక్కడ నాకు తెలిసినటువంటి వ్యక్తి ఒక అతను ఉన్నాడు అనమాట. అందువలన వెళ్ళి నేను ఆ 10 రోజులు కూడా వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను. అక్కడ వాళ్ళ ఇంటి దగ్గర ఉండి అక్కడ నుంచి ఆ చుట్టుప్రక్కల ఉన్నటువంటి గ్రామాల్లోకి ప్రతిరోజు వెళ్ళేవాడిని అనమాట. పలానా దగ్గర వర్క్ ఉంది వస్తారా అని అడగడానికి. అయితే అలా వెళ్ళేటటువంటి సందర్భంలో ఆ ఊరు నుంచి వేరే ఊరికి వెళ్ళాలంటే మినిమం 5 కిలోమీటర్లు 10 కిలోమీటర్లు అలా దూరం ఉంటాయన్నమాట. అందుకని అలా అక్కడ తిరగడానికి మనకి ఒక బండి కావాలి. అలాగే అక్కడ వాళ్ళతో మాట్లాడాలంటే ఒడిశా భాష, నాకు హిందీయే సరిగా రాదు, ఇక ఒడియా ఏం మాట్లాడతాం. కాబట్టి అటువంటి సమయంలో వీళ్ళిద్దరూ నాతో ఉండి ఎక్కడెక్కడ వర్కర్స్ ఉండరు వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు నన్ను ప్రతిరోజు 10 రోజుల పాటు కూడా బండి మీద తీసుకుని వెళ్ళేవాళ్ళు అనమాట. తీసుకెళ్ళి ఈయన పలానా ఊరు నుండి వచ్చింది కాంట్రాక్టర్, చాలా మంచి వ్యక్తి, సమయానికి మీకు డబ్బులు ఇస్తాడు అని వాళ్ళిద్దరే పాపం నా గురించి వాళ్ళకి నమ్మకం కలిగేలా చేశారు అనమాట. సో ఆ విధంగా నాకు చాలా హెల్ప్ చేశారు వాళ్ళు. దానికి తోడు అక్కడ 10 రోజులు అయిపోయిన తర్వాత నేను ఇంటికి వద్దామనేసి ఆన్లైన్లో టికెట్ బుక్ చేసుకున్నా బస్కి. ఇక్కడ ఒడిస్సా నుండి భద్రాచలానికి, అప్పుడు వరకు భద్రాచలం నడుస్తుంది అనమాట. ఆ సమయంలో ఒడిస్సాలో వారం రోజుల పాటు బస్సులు స్ట్రైక్ చేశారు. ఎందుకు చేశారో నాకు తెలియదు. అంటే నేనున్నటువంటి ఉమర్కట్ అనే ప్లేస్ ఏదైతే ఉందో అక్కడ నుంచి జగదల్పూర్ రావాలి. అప్పుడు ఫుల్ వర్షం అనమాట, మంచి వర్షాకాలం. ఆ సమయంలో వాళ్ళిద్దరు కూడా పాపం బండి తీసుకొని వచ్చి మేము నిన్ను దించుతాం పదా అని చెప్పి ఆ వర్షం వస్తా ఉంటే ఆ వర్షంలోనే ఒక 125 కిలోమీటర్ల దూరం నన్ను తీసుకొని వచ్చి ఆ జగదల్పూర్ బస్ స్టాండ్లో దించి వాళ్ళు వెళ్ళారనమాట. అది కూడా నైటు 9 గంటల ప్రాంతంలో. కాబట్టి నిజంగా వాళ్ళిద్దరూ నాకు ఆ రోజు చేసినటువంటి సహాయం నా జీవితంలో మర్చిపోలేనండి. తర్వాత నేను వాళ్ళకి కొంత డబ్బు సహాయం చేశాను, అది వేరే విషయం. కానీ కొన్ని కొన్ని సహాయాలకి డబ్బుతో ముడిపెట్టలేమండి. అటువంటి సమయంలో మనం వారికి ఏది ఇచ్చినా కూడా అది తక్కువే నా దృష్టిలో. అటువంటి సహాయం చేసినటువంటి వ్యక్తులు వీరిద్దరు కూడా.
వీళ్ళందరూ కొంతమంది ఫిట్టర్స్ ఉన్నారు, కొంతమంది మేస్త్రి, కొంతమంది హెల్పర్స్ పనిచేస్తున్నారు. అందరూ కూడా చాలా మంచి వ్యక్తులు అనమాట. వాళ్ళు ఊరు వెళ్తే మనం చాలా బాగా చూసుకుంటారు. Thank you, thank you. పూరాలకు నవరంగపూర్ district Turinji అనే గ్రామానికి సంబంధించిన వాళ్ళండి. అందరూ ఒకే గ్రామం వాళ్ళు. వీళ్ళందరూ కూడా ఫిట్టర్లు ఉన్నారు, మేస్త్రి ఉన్నారు, హెల్పర్లు ఉన్నారు. Thank you Turinji వాళ్ళ, thank you, thank you.
Sir Jitendra fitter का काम कर रहा हूँ।
Fitter.
गांव का नाम हैंडल है, डिस्ट्रिक्ट गंजाम है।
आज आपका नाम क्या है?
मेरा नाम प्रभाकर सेठी है, गांव हिंडल, पोस्ट भाया कबीर नगर, district Ganjam, Orissa.
ओके, Very good, super. क्या काम कर रहे हैं इधर?
यहाँ फिटर का काम करता हूँ, बढ़िया लग रहा है।
खाना पीना का कोई दिक्कत नहीं?
राजेश कुमार, मयूरभंज साहेब।
చూడడానికి ఇలా ఉంది కానీ చాలా మంచి వర్క్ చేస్తారు. కార్పెంటర్ అందరికి పెద్ద పెద్దగా వర్క్ నేర్పిస్తాడు అనమాట. వర్క్ బాగా చేస్తాడు. Thank you, thank you.
Hello दोस्त, पूरा नमस्कार। हमारा मालकानगिरी से हमारा सेठ जी ऐसा है पी मुताला राव, वो अच्छा से असुविधा आने से पैसा पत्र दे रहा है, मेडिकल में ले रहा है, तो खाना वाना पूरा दे रहा है।
मेरा नाम अशोक है, काम करने के लिए आया हूँ।
हमारा कॉन्ट्रैक्टर सेठ का नाम है muthyala rao.
ମୋ ନାଁ ହେଉଛି ଜଗବନ୍ଧୁ ଦୁର୍ବା। ଆମ ସାର୍ କା ନାଁ ହେଉଛି muthyala rao.
Narayan Pradhan.
Narayan Pradhan, sorry, అందరు బత్రాలే ఉంటారు. పేరు నారాయణ ప్రధాన్. Thank you. ఆప్కా నామ్ క్యా హై జీ?
సంజయ్ పరిదా.
సంజయ్ ఓకే, పేరు గౌతమ్ అండి.
పరిదా.
ఇక్కడ సూపర్వైజర్ వర్క్ చేస్తుండు. నేను వీళ్ళ ఊరు వెళ్ళినప్పుడు తురింజి, వీళ్ళ ఊరి పేరు తురింజి. వీళ్ళ ఊరు వెళ్ళినప్పుడు నేను వీళ్ళ ఇంట్లోనే ఉంటా. నన్ను ఎంత బాగా చూసుకుంటారంటే సొంత వాళ్ళని కూడా నాకు తెలిసి అలా చూసుకోరు, అసలు చాలా బాగా చూసుకుంటారు అనమాట. వాళ్ళ ఇంట్లో ఫ్యాన్ కానీ అవి ఉండవు పాపం వాళ్ళ దగ్గర. అనగా నా గురించి తెచ్చి మరీ పెడతారు.
नाम जितेंद्र, मैं फिटर का काम कर रहा हूँ। ठेकेदार है, वो अच्छा पेमेंट वेमेंट दे रहा है, टाइम पे टाइम पेमेंट दे रहा है।
नमस्ते, मेरा नाम गुप्तजानी है। मैं उड़ीसा स्टेट नवरंगपुर डिस्ट्रिक्ट से आता हूँ। गांव मेरा हाजीगुड़ा है। इधर मैं ठेकेदार के पास काम कर रहा हूँ अभी मुत्याला राव के पास। एक साल हो गया ठेकेदार के पास काम कर रहा हूँ। इधर काम करते करते सब आदमी को देखना पड़ता है। इधर मैं फोरमैन का काम कर रहा हूँ L&T company में, हमारा ठेकेदार के अंडर काम कर रहा हूँ मैं। इधर पैसे के लिए कुछ भी टेंशन नहीं है, पैसा हर टाइम पेमेंट है, टाइम पे मिल जाता है पेमेंट। इधर किसी को बुखार हो जाए, कुछ भी हो जाए तो सर नाइट में भी चले आते हैं हमारे पास और इलाज के लिए हॉस्पिटल ले जाते हैं। इधर कुछ भी टेंशन नहीं है जी। पैसा चाहिए तो पैसा डाल दीजिए सर, इतना इतना चाहिए, घर पे प्रॉब्लम है कुछ है बोले तो सर हर छोड़ देते हैं। एक बार भी नहीं पूछते किस लिए जी काम नहीं किया तुम, कुछ नहीं पूछते, ये सर छोड़ देते हैं पैसे। आदमी को जरूरत है ना पैसे का, तो पैसे के लिए सर कुछ नहीं बोलते, इसलिए सर के वो अच्छा लगता है इधर काम करने के लिए भी।
నాకు వర్కర్స్ విషయంలో చాలా బాధ అనిపించేటటువంటి విషయం ఏంటంటే, చాలామంది కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇలా ఒడిస్సా లేకపోతే బీహారు, జార్ఖండ్ ఇలా వెళ్ళేసి వాళ్ళకి సమయానికి డబ్బులు ఇస్తాం, మీకు మంచి అకామిడేషన్ ఇస్తాం అని చెప్పి రకరకాల అబద్ధాలు చెప్పి తీసుకుని వస్తారండి. వచ్చిన తర్వాత వాళ్ళకి కావాల్సిన పని అన్ని విధాలుగా చేయించుకుంటారు. చేయించుకున్న తర్వాత సమయానికి డబ్బులు ఇవ్వరు. వాళ్ళు పడుకునడానికి కనీసం ఒక ఫ్యాన్ కూడా ఉండదు పాపం. తెల్లవార్లు దోమలు కొడతా అంటే ఇట్లా ఇసురుకుంటా పడుకొని అటు తిరిగి ఇటు తిరిగి ఇన్ని బాధలు పడతారంటే వాళ్ళు పడే బాధల్ని మాటల్లో చెప్పడానికి వర్ణనాతీతం అనమాట. నేను దగ్గరుండి చాలా మందిని చూశానండి అలాంటి వాళ్ళని. వాళ్ళ జీవితాలు ఎంత ఘోరంగా ఉంటాయంటే, వాళ్ళు పనికెళ్ళి పని స్టార్ట్ చేస్తే గొడ్డు సాగిరి చేస్తారు. వాళ్ళ పనికి వంక పెట్టలేము మనం. ఒక్కసారి వర్క్లో దిగారంటే అందులో లీనమైపోతారన్నమాట. వాళ్ళు అంత కష్టపడి పని చేసినా కూడా వాళ్ళ కష్టాన్ని గుర్తించే వాళ్ళు ఉండరు అసలు. వాళ్ళ కష్టానికి గుర్తింపు ఉండదు, వాళ్ళకు ఒక రెస్పెక్ట్ ఉండదు. వాళ్ళని అసలు మనుషుల్లాగా కూడా చూడరు అసలు. అంటే వీళ్ళు మనుషులు కాదు, వీరు వేరే జాతికి సంబంధించిన వాళ్ళు అన్నట్టు చూస్తారంటారు అనమాట. ఒక పశువు జాతికి సంబంధించిన వాళ్ళు వీళ్ళు అంత నీచాతి నీచంగా చూస్తారండి. అదే నా జీవితంలో నాకు బాగా బాధ అనిపించేటటువంటి విషయం. అందుకే వాళ్ళని చూస్తే నాకు ఒక రకమైన జాలి, ఒక రకమైన బాధ అనిపిస్తుంది. అలాగని మనం ఏం చేయలేము. అందుకే నేను నా వ్యక్తిగతంగా నాకు నేనే ఒకటి డిసైడ్ అయినండి, నా దగ్గర పనిచేసే వర్కర్స్ ఎట్టి పరిస్థితుల్లో అలా ఉండకూడదు. మా వర్కర్స్ నా వల్ల ఇబ్బంది పడ్డ ఒక్క రోజు ఒక్క క్షణం కూడా లేదండి. ఎందుకనంటే అది నా వ్యక్తిగత క్యారెక్టర్ అంతే. నేను ఎలాగైతే మనిషినో వాళ్ళు కూడా అలాగే మనుషులు కదా. నేను ఒక విషయంలో ఒక ఇబ్బంది వస్తే ఎలా ఫీల్ అవుతానో వాళ్ళు కూడా అలాగే ఫీల్ అవుతారు. ఇక దాన్ని ప్రత్యేకంగా వాళ్ళు నాకు చెప్పాలా? వాళ్ళు చెప్తే తప్ప నాకు అర్థం కాదనే విధంగా ఎలా ఉంటుందండి, మనుషులే కదా. అందుకని చెప్పి నేను రూమ్ దగ్గర వాటర్ సరిపోకపోతే నా సొంతంగా సంపులు కట్టించా. వాళ్ళు ఏం అడగలే నన్ను. ఒక్కోసారి టయానికి బోర్ ఆన్లో ఉండట్లేదు, వాటర్ రావట్లేదంటే ప్రత్యేకంగా ఒక 10 డ్రమ్ములు కొని, అంటే వాటర్ స్టోరేజ్ ఉండటానికి ప్రత్యేకంగా ఒక 10 డ్రమ్ములు కొని పక్కన పెట్టాను అనమాట. అంటే వాటర్ పరంగా వాళ్ళు ఏ విధంగా ఇబ్బంది పడద్దు, రూమ్లో పడుకుంటే ప్రశాంతంగా పడుకోవాలి. ప్రత్యేకంగా వారానికి 2 సార్లు రూమ్ మొత్తం క్లీన్ చేయడానికి ఒక వ్యక్తికి వచ్చేసి 500 రూపాయలు ఇచ్చేవాడిని. ఎందుకంటే రూమ్ నీట్గా ఉండాలన్నమాట. ఎటు నుంచి ఏ పాము వస్తుందో తెలియదు, ఎటు నుంచి ఏ తేళ్ళు వస్తాయో తెలియదు కదా. అందుకని ఓన్లీ రూములు నీట్గా ఉంచడానికి ఒక వ్యక్తిని పెట్టా. అంటే వాళ్ళు పనిచేసే వర్కర్స్లోనే ఒక వ్యక్తి అనమాట. అతనికి కొంచెం ఎక్స్ట్రా డబ్బులు ఇచ్చి, వాళ్ళకు జ్వరాలు వచ్చినప్పుడు కూడా నా సొంత అన్నయ్యకో లేదో నా సొంత తమ్ముడికే ఒక ప్రాబ్లం వస్తే నేను ఎలా ఫీల్ అవుతానో వాళ్ళ దగ్గరుండి అంత కేర్ తీసుకుంటా. వాళ్ళకి జ్వరం వస్తే వాళ్ళ రూమ్లో వదిలిపెట్టను నేను. నేను ఎక్కడైతే ఒక ఇంట్లో రెంట్కి తీసుకొని ఉంటున్నానో నా ఫ్యామిలీతో, అక్కడికి వాళ్ళని తీసుకొని వస్తే, అంటే ఎవరికైతే జ్వరం వచ్చిందో వాళ్ళని తీసుకొని వచ్చి ప్రత్యేకంగా ఒక రూమ్లో పెట్టి నేను నా భార్య వాళ్ళకి సమయానికి టిఫిన్ పెట్టడం, సమయానికి పాలు ఇవ్వడం, సమయానికి టాబ్లెట్లు ఇవ్వడం, అంటే అంత కేర్ఫుల్గా అంత జాగ్రత్త చూసుకుంటాం అనమాట. అలా చూసుకోవద్దు వాళ్ళు మన ఏం అనరు, కానీ అది మన క్యారెక్టర్ అంతే. మన దగ్గరకి మన మీద నమ్మకంతో వాళ్ళ ఫ్యామిలీని వదిలేసి వచ్చాడు కాబట్టి ఇక్కడ నుండి ఆయన వెళ్ళిపోతే అంతే సంతోషంగా వెళ్ళాలి, అంతే ఆరోగ్యంగా ఇంటికి వెళ్ళాలి. అది నా వ్యక్తిగత మానసిక స్థితి అన్నమాట. పొరపాటున కూడా పలానా కాంట్రాక్టర్ దగ్గరకు వర్క్ పోతే నేను చాలా ఇబ్బందులు పడ్డా అని చెప్పేసి అతను ఎవరికి చెప్పుకోకూడదు. ఇక చిన్నపిల్లల్ని ఎంత జాగ్రత్త చూస్తో అంత జాగ్రత్త చూస్తున్నాను అనమాట. వాళ్ళకి జ్వరం తగ్గినాక మళ్ళీ పనిచేస్తానన్నా కూడా వద్దు, మళ్ళీ ఇబ్బంది అయిద్ది, ఆరోగ్యం పాడైపోద్ది అన్న ఉద్దేశంతో నేను వాళ్ళని బస్ స్టాండ్ వరకు తీసుకుని వెళ్ళి అక్కడ బస్సు ఎక్కించి వాళ్ళకి కావాల్సిన అమౌంట్ ఇచ్చి అప్పుడు నేను ఇంటికి వచ్చేవాడిని అనమాట. వాళ్ళు చాలామంది కూడా నాతో అన్నమాట ఏంటంటే, సార్ నేను ఒకవేళ ఇంటికా ఉన్నప్పుడు నాకు జ్వరం వస్తే మా అమ్మ నాన్నలు కూడా ఇంత జాగ్రత్త చూసుకోలేదు సార్, నిజంగా మీరు నన్ను చాలా బాగా చూసుకున్నారని ఆనందంతో చెప్పేవాళ్ళు అన్నమాట. అంటే ఇది నా గొప్పతనం గురించి చెప్పట్లే అండి, మన బాధ్యతని మనం సక్రమంగా నిర్వర్తిస్తే అది వాళ్ళకి గొప్పగా అనిపించింది. ఎందుకని అలా గొప్పగా అనిపించిందంటే పాపం వాళ్ళని ఎవరు అలా చూడరు కదా, ఎవరు చూడకపోవడం వల్ల చాలా గొప్ప అనిపించింది అనమాట. అందుకే నా వర్కర్స్ ఎప్పుడు కూడా నన్ను ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా ట్రీట్ చేస్తారు. నేను కూడా వాళ్ళని అలాగే ట్రీట్ చేస్తాను. నేను వాళ్ళ ఊరు వెళ్తే వాళ్ళతో పాటే కలిసి పడుకుంటా, వాళ్ళతో పాటే తింటా. నేను అక్కడికి వెళ్తే అందరూ నాతో పాటు ఉంటారు అనమాట. నేను వచ్చేదాకా కూడా అందరూ నాతో పాటు ఉంటారు. వాళ్ళు ఎప్పుడు వస్తారు, ఎలా వస్తారు అన్నీ వాళ్ళు నాకు చెప్పి నన్ను జాగ్రత్తగా ఇక్కడ పంపించిన తర్వాత మళ్ళీ వాళ్ళు సపరేట్గా తీసుకుని వస్తారు. అంటే ఒక ఫ్రెండ్లీ వాతావరణం అనమాట. అందరం కలిసిమెలిసి ఉండడం అంటే ఒక ఉమ్మడి కుటుంబం ఎలా ఉంటుందో అలా అనమాట. అందుకే నేను ఇక్కడ వర్క్ బంద్ చేసిన తర్వాత వాళ్ళందరినీ ఇంటికి పంపించేటప్పుడు కూడా వాళ్ళందరూ కూడా నాతో అన్న మాట ఒకటే, మీరే సొంతంగా ఒక వర్క్ స్టార్ట్ చేయండి, ఇలా మనం వేరే వాళ్ళ దగ్గర పని చేయొద్దు, దీనివల్ల చాలా ఇబ్బంది అయింది, వాళ్ళ సమయాన్ని డబ్బులు ఇయ్యరు, మీ మైండ్ సెట్ వేరు, వాళ్ళ మైండ్ సెట్ వేరు, మీరు మమ్మల్ని మంచిగా చూసుకోవాలనుకుంటారు, వాళ్ళు దాని తగ్గ అకామిడేషన్ ఇవ్వరు, మీ సొంత డబ్బులు ఖర్చు పెట్టి మనకు చేస్తూ ఉంటారు, ఈలోపు డిస్టర్బ్ అవుతూ ఉంటుంది, మీకు మా వల్ల చాలా లాస్ వస్తుంది. కాబట్టి మీరు ఇలా ఇబ్బంది పడడం మాకు కూడా నచ్చట్లేదు. అందుకని చెప్పి ఇక నుండి మీరు వర్క్ చేస్తే కనుక ఇలా బయట అసలు వర్క్ చేయొద్దు వేరే కంపెనీలల్లో, మీరే సొంతంగా వర్క్ స్టార్ట్ చేయండి. స్టార్టింగ్ పునాది నుంచి ఎండింగ్ వరకు కూడా మొత్తం మనమే చేద్దాం, మీకు నెంబర్ 1గా పని చేసి ఒప్పచెప్పే బాధ్యత నాది అని చెప్పి అందరూ నాకు సజెషన్ ఇచ్చి వెళ్ళారనమాట. నిజం చెప్పాలంటే నేను కూడా ఎప్పటి నుంచో అదే ఆలోచిస్తున్నానండి. ఎందుకనంటే నా మైండ్ సెట్ వేరు, నేను ఒక వర్కర్ని వర్కర్ లాగా అసలు చూడను. మన ఇంటికి ఒక అతిథి, ఒక బంధువు మన ఇంటికి వస్తే ఎంత జాగ్రత్త చూసుకుంటామో వర్కర్స్ నేను అంత జాగ్రత్త చూసుకుంటా. వాళ్ళకి చిన్నది ఏదైనా తక్కువైతే వాళ్ళు ఊరుకుంటారు కానీ నేను తట్టుకోలేను అసలు. ఉదాహరణకి బస్సులో డ్యూటీకి వెళ్ళాలంటే యువతల ఒక 3, అవతల ఒక 5, 8 కిలోమీటర్ల దూరం వెళ్ళాలండి. అంత దూరం బస్సు ఎక్కితే ఫుల్గా అంటే అసలు గాలి కూడా ఆడదన్నమాట. ఒకరినొకరు గట్టిగా ఒత్తుకొని దాని తోడు వాళ్ళు హెల్మెట్లు పెట్టుకొని ఉంటారు, చాలా ఇబ్బంది పడుతూ ఒకరినొకరు నెట్టుకుంటూ ఇది నా సీట్ అంటే ఇది నా సీట్ అని పాపం వాళ్ళు ఏదో ఒక యుద్ధానికి పోయినంతగా ఫీల్ అవుతూ వెళ్తారన్నమాట. అసలు నా దగ్గర డబ్బులు ఉంటే ఆ సమయంలో చూసినప్పుడు అనిపిస్తుంది ఒక కొత్త బస్సు కొని వీళ్ళకి ఇస్తే అయిపోయింది అనిపిస్తుంది. నా వర్కర్స్ వరకు డ్యూటీకి వెళ్ళి వాళ్ళు గొడ్డు చాకరీ చేస్తారండి. కనీసం వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కూడా ప్రశాంతంగా వెళ్ళకపోతే ఎలా? అందుకే నిజంగా భగవంతుడు నాకు కొంచెం సహాయం చేయాలి. కానీ అసలు labour ని ఎలా చూడాలి, ఒక వర్కర్తో వాడి మనస్సు బాధ పెట్టకుండా మనకు కావాల్సిన పని ఎంతవరకు చేయించుకోవాలి, ఒక పని చేసేటప్పుడు ఒక ఉత్సాహంతో ఎలా చేయాలి, వాళ్ళు ఉన్న రోజులు కూడా ఎంత సంతోషంగా ఉండాలి ఇక్కడ, ఇవన్నీ కూడా నా సొంత పర్యవేక్షణలో నా సొంతంగా నేను చేసుకోవాలనుకుంటున్నా. ఒకవేళ భగవంతుడు అనుగ్రహిస్తే ఇక్కడ నుండి ఎట్టి పరిస్థితుల్లో వేరే కంపెనీలో పని చేయను, నేను నా సొంతంగానే వర్క్ స్టార్ట్ చేస్తా. అది ఎలా ఉండాలంటే మనల్ని చూసి గవర్నమెంటే చెప్పాలన్నమాట వేరే కంపెనీ వాళ్ళకి, ఫలానా కంపెనీలో వర్కర్స్ని ఎలా చూస్తున్నారు, లేకపోతే వాళ్ళు ఎలా రూల్స్ పాటిస్తున్నారు, ఆ విధంగా మీ కంపెనీలో కూడా మీరు పాటించాలి అని గైడ్లైన్స్ ఇవ్వాలన్నమాట. అంటే అంత పర్ఫెక్ట్గా మెయింటైన్ చేస్తాను నేను. నిజంగా భగవంతుడు నన్ను అనుగ్రహిస్తే నేనే సొంతంగా ఒక నలుగురు సివిల్ ఇంజనీర్లు పెట్టుకొని సొంతంగానే ఇల్లులు కడతా, సొంతంగానే అపార్ట్మెంట్స్ కడతా. అంటే స్టార్టింగ్ పునాది నుండి ఎండింగ్ వరకు పెయింటింగ్ వేసి ఎలక్ట్రికల్ వర్క్ కూడా చేసి మొత్తం వాళ్ళకు అప్పచెప్పడం. సో ఆ విధంగా వర్క్ చేయాలని చెప్పి నేను ప్లాన్ చేస్తున్నాను. దానికి భగవంతుడి అనుగ్రహం ఉండాలి. ఎందుకనంటే ధనం మూలం ఇదం జగత్. మనం ఏం పని చేయాలన్నా ఏం చేయాలన్నా కూడా ఖచ్చితంగా డబ్బులు కావాలి. ఆల్రెడీ ఇప్పటికే అప్పుల బాధలో ఉన్నా, మళ్ళీ ఎవరిస్తారు మనకు డబ్బులు? ఇప్పుడున్నటువంటి అప్పులు తీరిస్తేనే అదే నా జన్మకి ఒక సార్థకత. కానీ లలాటే లిఖితారేఖ పరిమాష్టం నా శక్యతే అంటుంది శాస్త్రం. మనకి రాసి పెట్టి ఉండాలి కానీ ఖచ్చితంగా జరుగుద్ది. మన చూడండి కుంభమేళాలో పూసలమ్ముకునే ఒక అమ్మాయి మోనాలిసా, ఆమెకి బాలీవుడ్లో సినిమా ఆఫర్ వచ్చింది. కాబట్టి మనకి అనుభవించే రాత ఉంటే మనం ఎక్కడున్నా ఏ విధంగా ఉన్నా భగవంతుడు ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు. అయితే మొట్టమొదట వర్కర్స్తో నాకు పరిచయం ఎక్కడ ఏర్పడింది అనే విషయాన్ని మీకు చెప్తాను కదండి. అది ఎలా ఏర్పడిందంటే, నేను 2020 సంవత్సరం వరకు కూడా, అంటే కరోనా సమయం వరకు కూడా నేను హైదరాబాద్లో ఒక కంపెనీలో వర్క్ చేశానండి. అయితే అప్పుడు కరోనా సమయం కదా, అందుకని చెప్పి అందరూ ఇంటికి వచ్చేసాం అనమాట. సో నేను కూడా హైదరాబాద్లో జాబ్ వదిలేసి ఇంటికి వచ్చేసి, ఇంటికి వచ్చిన తర్వాత కరోనా తగ్గట్లేదని చెప్పారు. కాబట్టి మళ్ళీ కంపెనీ దగ్గర పోతే మళ్ళీ పంపిస్తారు, మళ్ళీ ఇబ్బంది అయిద్దనే ఉద్దేశంతో నేను ఒక ఆటో కొన్నానండి. సో అప్పుడు నేను మా ఊరు మణుగూరు నుంచి భద్రాచలం అనమాట. నేను సర్వీస్ తిప్పుతూ ఉండేవాడిని ఆటోలో. అంటే నాకు మ్యాజిక్ ఉంది, టాటా మ్యాజిక్ అంటారు కదా, అది ఉందన్నమాట. సో నేను మణుగూరు నుండి భద్రాచలం వరకు, భద్రాచలం నుండి మణుగూరు వరకు ఆ మ్యాజిక్ని తిప్పేవాడిని అనమాట సర్వీస్. ఆ సమయంలో ఒడిశా నుండి వచ్చేవాళ్ళు కానీ, అటు ఛత్తీస్గఢ్ నుండి వచ్చేవాళ్ళు కానీ, భద్రాచలం అనేది మెయిన్ సెంటర్ అనమాట. సో అందరూ అక్కడికే వస్తారు ఏమైనా పనికి వెళ్ళాలంటే. అయితే ఒకరోజు నేను ఉన్నటువంటి ఆటో స్టాండ్కి కొంతమంది వర్కర్స్, ఒక 15 మంది వర్కర్స్ వచ్చారన్నమాట. వచ్చి ఇలా కరీంనగర్ వెళ్ళాలంటే మేము ఫారెస్ట్ ఆఫీస్లో వర్క్ చేస్తాం, ఇలా వస్తారా అనేసి నన్ను అడిగారు. ఓకే వస్తానని చెప్పి కిరాయి మాట్లాడుకున్నా. అయితే డబ్బులు మేమైతేమో మా కాంట్రాక్టర్ అక్కడ ఉన్నాడు, అక్కడ ఇస్తానని చెప్పారు. సరే ఎక్కడైనా పర్లేదు కదా అనేసి ఆయనతో మాట్లాడిపించాను అనమాట. ఫోన్ చేసి మాట్లాడితే ఓకే నీకు రాని నేను ఇచ్చేస్తానని చెప్పారు. ఆ విధంగా నేను వాళ్ళు మాట్లాడుకుని, అంటే దగ్గర దగ్గర భద్రాచలం నుండి కరీంనగర్ వరకు 7 గంటల సమయం అనమాట. అంటే ప్రయాణం తెల్లవారుజామున 5 గంటలకు స్టార్ట్ చేసాం. అక్కడికి వెళ్ళేసరికి 2 అయింది. అయితే వీళ్ళు వెళ్ళే క్రమంలో వీళ్ళకి టిఫిన్ చేయాలి కదండి ఉదయం. టిఫిన్ చేయడానికి వాళ్ళ కాంట్రాక్టర్ వాళ్ళకి డబ్బులు ఇవ్వలేదు. పాపం వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర డబ్బులు లేవు. అందుకే నేనేం చేశానంటే నా సొంత డబ్బులతో వాళ్ళకి టిఫిన్ చేయించా. సరే మీరు ముందే టిఫిన్ చేయండి, అక్కడికి వెళ్ళిన తర్వాత నేను మీ కాంట్రాక్టర్ దగ్గర నేను తీసుకుంటలే డబ్బులు అని చెప్పేసి వాళ్ళకి తర్వాత వాళ్ళ కాంట్రాక్టర్ ఫోన్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్. సరే కొంత దూరం వెళ్ళిన తర్వాత మళ్ళీ మధ్యాహ్నం 1 అయిపోయింది. వాళ్ళు మాకు బాగా ఆకలి అవుతుందని చెప్పి అందరూ కొంచెం ఆపండి, హోటల్లో ఏమైనా కనబడితే మాకు ఆకలి అవుతుందని చెప్పారు. సరే అని చెప్పి హోటల్ దగ్గర నుంచి మళ్ళీ వాళ్ళ కాంట్రాక్టర్ ఫోన్ చేస్తే మళ్ళీ ఫోన్ స్విచ్ ఆఫ్. అప్పుడు నేనేం చేసినంటే సరే ముందైతే మీరు భోజనం చేయండి, ఒకవేళ ఛార్జింగ్ లేదేమో అక్కడికి వెళ్ళిన తర్వాత ఇద్దరు అని చెప్పారు. సరే అని చెప్పి మళ్ళీ భోజనానికి కూడా నా డబ్బులే 15 మందికి. భోజనం చేసిన తర్వాత వాళ్ళు చెప్పిన ఏరియా ఏదైతే ఉందో ఆ ఏరియాకి అయితే మొత్తం మీద చేరుకున్నాను. మధ్యాహ్నం 2:30 3 అయిపోయింది. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ కాంట్రాక్టర్ లేడు. ఆ ఫారెస్ట్ ఆఫీసర్ని అడిగితే అతను ఇక్కడ రాలేదండి, మీ కాంట్రాక్టర్ ఇక్కడికి రాలేదు, మేము కూడా ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుందని చెప్పారు. పాపం ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళు అతను నమ్ముకొని వచ్చారు, అతన్ని ఏ విధంగా నమ్మారో నాకు తెలియదు. ఇప్పుడు వీళ్ళకి వచ్చిన బాధ ఏంటంటే ఇక్కడికి వచ్చారు, ఇక్కడ ఉండాలంటే ముందు అతను ఉండాలి కదా. ఇక వాళ్ళు ఏం చేయాలో అర్థం కాక ఒక్కసారిగా చాలా భయపడిపోయారు అనమాట. అసలు ఇప్పుడు ఏం చేయాలనేసి, నాకు డబ్బులు ఏంటని నేను అడిగేవాళ్ళని, మా దగ్గర డబ్బులు లేవండి ఆయనే ఇస్తానని చెప్పారు, మీరు కూడా మాట్లాడారు కదా అని ఆయన చెప్పారు. సరే అని చెప్పి ఆయనకి ఎంతసేపు ఫోన్ చేసినా ఫోన్ అయితే కలవలేదు. ఆ ఫారెస్ట్ ఆఫీసర్ని అడిగారు, సార్ ఈయన మీకు తెలుసా అని అంటే, నాకు తెలుసు కానీ వాడు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదని చెప్పారు. సో ఏం చేయాలో అర్థం కాక వాళ్ళు ఏం చెప్పారంటే, అన్న మీకు దండం పెడతాం, దయచేసి మమ్మల్ని తీసుకెళ్ళి మళ్ళీ భద్రాచలం వదిలేయండి, మీ ఇంటికి వెళ్ళిపోతాం, ఈయన మాకు డబ్బులు ఇచ్చేటట్టు లేరు, మాకు భయం అవుతుందని చెప్పి నన్ను బతిలాడారు. నేను మళ్ళీ ఏం చేయాలి పాపం అని చెప్పి మళ్ళీ వాళ్ళని ఎక్కించుకొని వాళ్ళని తీసుకొచ్చి మళ్ళీ భద్రాచలంలో దించా. అంటే మొత్తం ఫ్రీ సర్వీస్ అయిపోయింది నాది. అంటే ఒక 8,000 రూపాయలు నా డబ్బులు సొంత డబ్బులు ఖర్చు అయిపోయినాయి, పెట్రోల్ కానీ భోజనాలు కానీ అన్నిటికీ కలిపి. వాళ్ళు అసలు అన్నా నువ్వు దేవుడు అన్నా, నీకులాగా మాకు ఎవరు సహాయం చేయరు, ఇప్పుడు నువ్వు లేకపోతే వేరే ఆటో ఒకవేళ మాట్లాడుకుని పోతే మేము చాలా ఇబ్బందులు బయట వాళ్ళం అని చెప్పి ఇక నా దగ్గరకు వచ్చి వాళ్ళు చెప్తున్నారు అనమాట. వాళ్ళని నేను అడుగుదామంటే వాళ్ళ దగ్గర డబ్బులు లేవు, ఆ విషయం నాకు తెలుసు. ఇక నేను ఎలా అడగాలండి? ఇక ఒకటే చెప్పా, సరే మీరు మీ కాంట్రాక్టర్ ఫోన్ అయితే చేయండి, చేసి నాకు డబ్బులు ఇప్పించండి ఏ విధంగా అని చెప్పి మళ్ళీ తీసుకొని వచ్చి భద్రాచలంలో దించా. దించిన తర్వాత ఇక వాళ్ళు అన్న మా దగ్గర డబ్బులు లేవు నీకు తెలుసు కదా, ఇక నువ్వు దేవుళ్ళలాగా మాకు సాయం చేసినావు, లేకపోతే మేము చాలా ఇబ్బంది పడేటోళ్ళం అని చెప్పి ఇక వాళ్ళు ఏదేదో చెప్తున్నారు. ఇక సరే ఏదేమైనా కానీ ఇంకోసారి ఇలా రాకుండి మీరైతే ఇంటికి వెళ్ళండి, నాకైతే ఎట్టి పరిస్థితిలో మీ కాంట్రాక్టర్ ఫోన్ చేసి నాకు ఫోన్ కల్పించి నా డబ్బులు నాకు ఇచ్చే విధంగా చేయండి అని చెప్పేసి వాళ్ళ కాంట్రాక్టర్ నెంబరు అలాగే వీళ్ళ దగ్గర నెంబర్లన్నీ ఒక 5-6 నెంబర్లు తీసుకుని ఉంచుకున్నాను అనమాట. మెయిన్ మెయిన్ వాళ్ళవి మొత్తం మీద అయితే వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయారు. తర్వాత ఇలా కాంట్రాక్టర్కి ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ స్విచ్ ఆఫ్, స్విచ్ ఆఫ్, అసలు కలవలేదు. ఇక వీళ్ళని కూడా ఫోన్ చేశాడు, ఇక మీ కాంట్రాక్టర్ ఏమైనా ఫోన్ లిఫ్ట్ చేసినాను, అసలు మాకు కలవనే కలవట్లేదు అని చెప్పారు. ఆ విధంగా ఆ రోజు అంత లాస్ పోయా. కానీ నా మీద వాళ్ళకు ఒక నమ్మకం ఏర్పడింది అనమాట. అరే ఇతను ఒక మంచి వ్యక్తి, మాకు చాలా గొప్ప సహాయం చేసిందని వాళ్ళు నా మీద ఒక మంచి నమ్మకాన్ని ఏర్పరచుకున్నారు. ఇది జరిగిన తర్వాత ఒక సంవత్సరానికి ఇక్కడ నా కంపెనీలో నుండి ఫోన్ చేశారు, ఇలా నీ దగ్గర వర్కర్స్ ఉన్నారంట కదా అని. ఆ విధంగా వాళ్ళ ఫోన్ నెంబర్లు ఆల్రెడీ నా దగ్గర ఉన్నాయి కాబట్టి నేను ఫోన్ చేసి ఇలా నేనే సొంతంగా ఒక వర్క్ స్టార్ట్ చేస్తున్నా, నీకు వస్తారా అని అడిగా. నీ దగ్గరకి అయితే ఖచ్చితంగా వస్తావని చెప్పారు వాళ్ళు. అంటే నేను ఏందో వాళ్ళకి ఆల్రెడీ తెలిసిపోయింది కదా. ఆ విధంగా వాళ్ళకి పాపం ఫోన్ చేస్తే, నువ్వు ముందేదో మా ఊర్రా, మా ఊర్లో మేమే కాదు చాలామంది నీకు దగ్గర దగ్గర 100 మంది వర్కర్స్ కావాలంటున్నావు కదా, మేము నీకు మంచిగా రెడీ చేసి పెడతాం, అందరం కలిసి వెళ్దామని చెప్పారు. సరే అని చెప్పి అప్పుడు వెళ్ళాను అనమాట నేను ఒడిస్సా. వాళ్ళే అడ్రస్ పంపిస్తే ఆ అడ్రస్ ఆ బస్సు డ్రైవర్కి చెప్పి ఆ ఒడిస్సా వెళ్ళే బస్సు ఎక్కి అలా వెళ్ళానమాట నేను. వెళ్తే వాళ్ళు పాపం మంచిగా రిసీవ్ చేసుకున్నారు. వాళ్ళు అన్నట్టుగా నాకు అన్ని విధాలుగా చాలా సహాయం చేశారు. ఇక వాళ్ళ యొక్క మంచితనం ఏమిటో మొత్తం కూడా నాకు చూపించారనమాట. సో ఆ విధంగా నేను ఒడిస్సా నుండి ఫస్ట్ 50 మంది వర్కర్స్ని తీసుకొని వచ్చాను. సో మొట్టమొదట నా యొక్క ప్రవర్తన ఏదుందో, నా మంచితనం ఏదుందో, నేను వాళ్ళకి సహాయం చేసిన సహాయం ఏదుందో అదే మళ్ళీ నాకు వాళ్ళు నా దగ్గర వచ్చి పనిచేసే విధంగా చేసింది అనమాట. సో మొట్టమొదట వాళ్ళతో నాకు ఏర్పడినటువంటి పరిచయం అది. సో అదే మంచితనం, అదే పరిచయం ఇప్పటికి కూడా అలాగే కొనసాగుతుంది. సో అదండి. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ మాత్రం చేయండి. Thank you, ధన్యవాదాలు.
ମୁଁ ଗୌତମ ବତ୍ରା ଆଉ ଓଡ଼ିଶା ମୁଁ ଆସିଛି। ଆହୁରି ଆମେ L&T କମ୍ପାନୀରେ କାମ କରୁଛୁ, ରାମବିଲରେ ଅଛୁ ଆନ୍ଧ୍ରାରେ। ଆଉ ଏ ଭାଇ ଜଣକ ମଧ୍ୟ ଆମରି ଗାଁଠୁ କମ ସେ କମ 10 କିଲୋମିଟର। ଆଉ ସମସ୍ତେ ଠିକ କରି କାମ କରୁଛନ୍ତି। ତେଣୁକରି ସାର୍କୁ ମଧ୍ୟ ମୁଁ ଧନ୍ୟବାଦ ଦେବି, କାହିଁକିନା ଏତେ ଦେଇକି ଆମକୁ ଆଣିକି କାମ କରାଉଛି ଆଉ ପଇସା ପତ୍ର ମଧ୍ୟ ଠିକ କରି ଆମକୁ ଦଉଛି। ତେଣୁକରି ଘରେ ବି ପଇସା ପତ୍ର ଠିକ ଭାବରେ ଆମେ ପଠଉଛୁ। ଆଉ ଏତିକି କହିବି ମୁଁ, ଆଉ ସାର୍କୁ ମୁଁ ଧନ୍ୟବାଦ ଦେଉଛି।
Thank you, thank you.